ఏం డిమాండ్ చెప్పండి, మీరు చెప్పండి గట్టిగా గట్టిగా. చట్టబద్ధ లంబాడీలను గట్టిగా. ఎవరు లంబడోళ్ళు లేదా చూసారా? చట్టబద్ధ లేని లంబాడీలను, చట్టబద్ధ లేని లంబాడీలను రేవంత్ రెడ్డి అన్న గారికి వినపడాలి, మోడీ గారికి వినపడాలి, గట్టిగా ఇద్దరు వినపడాలి. పార్టీలకు వ్యతిరేకం కాదు, మనం ఆదివాసులం, ఈ దేశ మూలవాసులం. గట్టిగా చట్టబద్ధ లేని లంబాడీలను, చట్టబద్ధ లేని లంబాడీలను, చట్టబద్ధ లేని లంబాడీలను. అయిపోయినట్టు ఇక తొలగిస్తారు. దా ఏముంది మాట్లాడడానికి? ఏముంది? బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరాని గుహ లేదు, మొక్కని దేవుడు లేదు, కలవని నాయకుడు లేడు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి ఈ బ్యాగులో ఉన్నాయన్ని కూడా చూపెట్టినాం. నగ్న సత్యాలు, లంబాడీల దోపిడి మొత్తం కూడా విప్పి చూపెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరగలేదు. అందుకనే అంతిమ పోరాటం ఇది, ఆదివాసుల ధర్మ యుద్ధం. ఆనాడు పురాణాల్లో పాండవులు ప్రకటించారు కౌరవుల పైన. పాండవులు ఐదుగురు, కౌరవులు నూరు మంది. ఇవాళ ఆదివాసులు పది లక్షల మంది, లంబాడీలు అరవై లక్షల మంది. ఈ ధర్మ యుద్ధంలో అంతిమ విజయం ఎవరిది అంటే ఆదివాసులదే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి సభకు విచ్చేసినటువంటి ఈనాటి సభకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు. ముందుగా మన ఉద్యమ నేత రెండు వేల పదిహేడు జోడేఘాట్లో రగిలిస్తే దేశ రాజధాని సర్వ నుంచి మొదలుపెట్టి రాజకీయంగా ఎంపీ అయిన తర్వాత పార్లమెంట్కి పోయిన తర్వాత ఢిల్లీలో మొట్టమొదటిసారి ఆదివాసుల గర్జన వినిపించినటువంటి స్వయం బాబురావు దాదా గారిని నమస్కరిస్తూ, తర్వాత మన భద్రాచలం మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్, అందరికీ పెద్దన్న వరుసలో బావ ఉదయం వీరయ్య గారు. లంబడోలు మనకి వరుస కాదు, మనకు వరుస మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గట్లు గోత్రాలు, లేకుంటే గోండు కొలాం కోయ పరదాన్ తోటి కొండరెడ్డి చెంచు, మనం బంధుత్వం మనకి. తర్వాత మన యంగ్ డైనమిక్ రేగా కాంతారావు అన్న గారు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు. తర్వాత అశ్వారావుపేట రెబల్ తాటి వెంకటేశ్వర్లు గారు.
అంతా మాజీలే. కానీ ఈ జాతి కోసం, ఈ జాతి అస్తిత్వం కోసం మేము సైతం వచ్చినందుకు వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. తర్వాత స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు సభ ఏర్పాట్లు మొత్తం కూడా ఆయన చేయడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మాయికి ఆపరేషన్, అత్యవసర ఆపరేషన్ హైదరాబాద్ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని చెప్పేసి ప్రతి దాన్ని కూడా ఆయన యూట్యూబ్లో యొక్క ఫోన్లో చూసుకుని కూడా మాట్లాడడం జరిగింది. వారి తరఫున చేసినటువంటి అక్కగారైనటువంటి సీతమ్మ గారికి, తెల్లం సీతమ్మ గారికి కూడా ప్రత్యేక వందనాలు. ఇక మిగిలినటువంటి నా తోటి జోడయాత్రలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి మరి యువ కిషోరం తుడుందెబ్బ నాయకులు maipati arun కుమార్ గారికి, అదేవిధంగా మరో ఉస్మానియా ఉద్యమ కెరటం నా భట్టు వెంకటేశ్వర్లు గారికి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, వీరితో పాటు విచ్చేసినటువంటి ఆదివాసీ సేన రాష్ట్ర అధ్యక్షులు కోవ దౌలత్ గారికి, అదేవిధంగా గోండ్వానా సంక్షేమ పరిషత్ మరి ముర్రా వీరభద్ర గారు ఇంకా ఎక్కడో పనిచేస్తున్నాడు, నిరంతరం ఆయన పనిచేస్తున్నాడు, ఇంకా ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలి ముర్రా వీరభద్రన్న. అదేవిధంగా సంక్షేమ పరిషత్ మరి అధ్యక్షులు పూనం శ్రీనివాస్ గారికి, మరి ఆదివాసీ నవనిర్మాణ సేన అధ్యక్షులు మరి కొర్స నరసింహమూర్తి గారికి, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఏఐడబ్ల్యూసీ రాష్ట్ర అధ్యక్షులు తెల్ల వెంకటేశ్వర గారికి, ఏటీఏ అధ్యక్షులు మరి కల్లూరు జయబాబు గారికి, అదేవిధంగా ఏఐడబ్ల్యూసీ జనరల్ సెక్రటరీ కిరణ్ జనార్దన్ గారికి, అదేవిధంగా తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ కల్తీ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మరి ఇక్కడ స్థానిక మరి నాయకులు మానస్ రామకృష్ణ గారికి, అదేవిధంగా కుల్ల శ్రీను గారికి, మరి బట్టా విజయకాంత్ గారికి, మరి మిగిలినటువంటి మహిళ, అసలు మహిళల సభ ఇదంతా. ఈ ధర్మయుద్ధానికి వేదికే గ్రౌండ్ రాణి దుర్గావతి గ్రౌండ్ ఇది. అక్బర్ని మూడు సార్లు ఓడించినటువంటి వీర వనిత మన ఆదివాసీ ఆడబిడ్డ. అటువంటి ఈ ప్రాంగణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, భోజనాలు అన్ని చేసినటువంటి శక్తి ఆదివాసీ మహిళా చైతన్య శక్తి. ఆ శక్తి తరపున చేసినటువంటి మరి ఇరప అనసూయ గారు, అదేవిధంగా మన కోండు సుధారాణి గారు, పూస వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా కుంద రమాదేవి గారు, మరి అసంఖ్యాకంగా విచేసినటువంటి మరి మొత్తం ఇక్కడ విచ్చేసినటువంటి ఆదివాసీ ఆడబిడ్డలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ పాత్రికేయ మిత్రులకు, electronic media, print media, volunteers కి, ఇంకా టెంట్లు వేసిన వారికి అందరికీ పేరు పేరు ఇంకెవరైనా మిస్ అవుతున్నారో క్షమించండి. రెండు పేపర్లు, కళా బృందాలు, కళా బృందాలు, కళా బృందాలు కోయ, కొమ్ము, డోలి, నాయక్పోడు, చెంచు, కొండారెడ్డి, కొలాం, పర్దాన్ తోటి మొత్తం అన్ని తొమ్మిది తెగల కళా బృందాలు కూడా శిరస్సు వంచి పదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే బాంబు ఓపెన్ చేద్దాం. ఇది ఫస్ట్ బాంబు, భద్రాచలం బాంబు.
ఓపెన్ చేద్దాం వద్దా? వెళ్ళిపోదామా ఇంటికి? వెళ్ళిపోదామా? దుమ్ముగూడెం మండలమే కాదు, కేరళ, వెంకటాపురం, వాజేడు, ఆఖరి ఛత్తీస్గఢ్లో కూడా దొంగ సర్టిఫికేట్ తోటి ఉద్యోగాలు చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. వారికి ఇది ఒక మా మామూలు విషయం కాదు సర్టిఫికేట్ చేయడం వాళ్ళకి కాదా? మామూలు విషయమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వాతంత్రానికి పూర్వమే మేము గిరిజనులము, ట్రైబల్స్ను, మమ్మల్ని బ్రిటిష్ వారు ఈ స్వే ఏ యొక్క దేశ స్వాతంత్రం పోరాడుతుంటే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. నిజాం ప్రభుత్వంలో కూడా మేము అన్ని మంచి పనులు చేసినా సరే నిజాం మమ్మల్ని గుర్తించలేదు. ఆఖరికి హైమెన్ డార్ఫ్ ప్రపంచమే గుర్తించినటువంటి మానవ పరిణామ శాస్త్రవేత్త మా మీద బ్రిటిష్ వారిపై పోరాడుతుందని చెప్పి ఆయన ఆ రిపోర్ట్లో అంటే వీళ్ళు పేరు చేసినంట. తీసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, విశ్వ మేధావి, ఆయన కూడా వీళ్ళు గుర్తించలేదంట. ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది ఆయన, వీళ్ళు కనపడలేదంట. వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్ కాబట్టి మేము ట్రైబ్స్, మీరు ట్రైబ్స్, షెడ్యూల్ ట్రైబ్, మేము క్రిమినల్ ట్రైబ్, మనం మనం బాయ్ బాయ్, నీ తినాలి నా తినాలి, అన్నదమ్ములు అంటాడు. అన్నదమ్ములు అవుతారా వాడు అసలుకి? అవుతారా వాడు? అవుతారా వాడు? ఎట్టయితే చెప్పాడు. మన గంజి గడక ఇవి తింటామా లేదా? కొర్రలు, సాములు, జొన్నలు, ఊదలు, అరిసెలు ఇవేనా తినేది మనం? వాడు తినేది గోధుమ రొట్టె, గోధుమ గడ్డి గింజలు పెట్టుకుని తీజు ఉత్సవాలు చేసేది. వాని పండగకి, మన భూమి పండగకి, సుంకు పండగకి, తర్వాత చిక్కుడు పండగకి, మామిడి పండగకి, ఇవన్నీ వాడికి ఉన్నాయి. అవన్నీ అసలుకి మనకు సమ్మక్క సారలమ్మ, ఇంటికి ఒక వేల్పు, పోదేవారి వేల్పు, రేగవారి వేల్పు, చుంచువారి వేల్పు, తాటివారి వేల్పు, తెల్లవారి వేల్పు ఉన్నాయా లేవా ఇవన్నీ? అరే నువ్వేం మాట్లాడతావురా ప్రొఫెసర్, పిచ్చి సన్నాసి నువ్వు. ఒక సేవలాలు పెట్టుకొని మాకు ఉన్నాడు, తీజ్ పండుగ ఉన్నది, తుల్జాభవాని పండుగ ఉన్నది, ఎక్కడో కర్ణాటక నుంచి ఎక్కడో ఉత్తరాది దేశం నుంచి పట్టుకొచ్చి మాట్లాడటం కాదు. వాయిస్ పోవట్లేదంట, మైక్ టచ్ చేయండి. వజ్జా నరేష్ మనోడు వారిని నీకు మైక్ ఇస్తే నువ్వు మరి మైక్ చూడట్లేదు నువ్వు. వజ్జా వజ్జా బండ లంబడోని తీయడం ఖాయం, ముక్కించుకోవడం ఖాయం ఈ బండాని. వ్యాపార లావాదేవీల్లో ఇప్పుడు ఎట్లయితే అంబానీ అన్నదమ్ములకి ఎట్లయితే గొడవ అవుతుందో అట్లనే ఈ గోరు బంజారాలో కూడా భారత్ బుక్యా కూడా గొడవలు అయ్యి చంపుకున్నటువంటి చరిత్ర ఆంధ్ర ప్రాంతంలో ఉన్నదండి. రికార్డ్ పోలీస్ సెన్సెస్ లో ఉన్నది వాళ్ళది. అయితే ఇవన్నీ చూసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం, భారత రాజ్యాంగం స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జైపాల్ సింగ్ మున్నా గారు ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏవి అని గుర్తించడానికి ప్రామాణికంగా మరి తీసుకొని వీటన్నింటినీ కూడా తీసుకొని ఈ యొక్క ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో, ఆరో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి అసలైన ఆదిమ లక్షణాలు, ప్రత్యేకమైన భౌ భౌగోళిక పరిధిలో అడవిలో జీవించేవారు, ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయం కలిగిన వారు, ఒక సిగ్గు బిడియం. సిగ్గు బిడియం ఉంటుందా వాళ్ళకి ఎక్కడైనా? ఉండదా? ఉండదు. అదేవిధంగా ప్రత్యేక వస్త్రధారణ మన వాళ్ళకి గోసి పెట్టడం, సిగ్గు ముడేయటం, మన పెద్దలైతే పిలకకి ఒకే వేలుతో తిప్పడం, పంచ కట్టుకోవడం, మెడలో కండ వేసుకోవడం, ఇది ఒక ప్రత్యేక వస్త్రధారణ. వాళ్ళు కూడా ఏమంటారంటే మాకు ప్రత్యేక వస్త్రధారణ లేదు, చెంకీలు వేసుకొని అవన్నీ పెట్టుకొని అద్దాలు పెట్టుకొని. ఇవి యూరోప్లో జిప్సీ తెగ, రోమ్ తెగ, తర్వాత ఉత్తరాదిన మార్వాడీలు ఇవన్నీ వేసుకున్నటువంటి అలంకరణ వస్త్రాలు ఇవి. ఇవి సంస్కృతి కాదు. ముస్లింలు కూడా వేసుకుంటారు, తుర్కోలు కూడా, మార్వాడి కూడా వేసుకుంటారు డ్రెస్సులు. వాళ్ళకి ఇస్తారా రిజర్వేషన్? ఇస్తారా? ఇస్తారా? వాళ్ళు ఉర్దూ మాట్లాడతారు, బుర్కా వేసుకుంటారు, రిజర్వేషన్ ఇస్తారా? ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వరు. కాబట్టి ఇటువంటి ఎటువంటి కూడా లేకుండా ఈ యొక్క లోకూర్ కమిటీ పంతొమ్మిది వందల అరవై ఐదులో వీళ్ళని కలపొద్దు అని చెప్పేసి రికమెండేషన్స్ కూడా ఈ యొక్క పార్లమెంట్కి ఇచ్చింది. అదేవిధంగా అనంతరామన్ కమిటీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వీళ్ళ యొక్క ఈ యొక్క జీవన విధానాన్ని, ఈ యొక్క వ్యాపారాన్ని అన్ని చూసుకొని వీళ్ళు బీసీఏలోనే పెట్టాలని చెప్పేసి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం వల్ల వీళ్ళని బీసీఏలో పెట్టారు. బీసీఏలో పెట్టిన తర్వాత ఆనాటి రికమెండేషన్స్ మీద ఈ యొక్క బీసీలలో ఇంకా రిజర్వేషన్లు వేరే వాళ్ళకి అందాలని చెప్పేసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు మొత్తం విచారించిన తర్వాత వీళ్ళకి బీసీలో తప్ప ఎస్టీలో పోవడానికి వీలు లేదని చెప్పేసి ఆ యొక్క కేసు కొట్టివేయడం కాకుండా ఆ యొక్క అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో అది కరెక్ట్ అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు చూసుకుంటే దీన్ని బట్టి మీరు చూసుకుంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి చట్టబద్ధత లేదు. ఉందా? ఉందా? బ్రిటిష్ ముందు, నిజాం ముందు, రాజ్య దేశ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఆరు వరకు కూడా వీళ్ళకి హెచ్చరిక లేదు. కేవలం ఎమర్జెన్సీ కాలంలో, వినండి, ఎమర్జెన్సీ కాలంలో ఒక మహోన్నత నాయకురాలు, ఐరన్ లేడీ, ఆనాటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఒక నోటి మాట ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద గారు చెప్పడం వల్ల ఒక G O number one forty nine ద్వారా డిఎన్టీ రిజర్వేషన్ టూ పర్సెంట్ తోటి దొంగచాటున అక్రమ దారిన మరి ప్రవేశించడం వల్ల నలభై తొమ్మిది సంవత్సరాలు దోచుకోవడం వల్ల మనమందరం కూడా ఈరోజు ఈ ప్రాంతం సమావేశం కావడానికి కారకులైంది. అటువంటి జీవో వల్ల మీరు కొనసాగడానికి వీలు లేదని చెప్పేసి సుప్రీంకోర్టు వేసిన కేసుకే, నోటీసులకే మనమందరం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సాధ్యమైన తొందరగా మీరు నివేదిక ఇస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ ఆవేశం చల్లారుతుంది, ఈ ఈ యొక్క ఉద్యమం ఆగింది తప్ప మీరు నాన్సే మాత్రం ఇవాళ భద్రాచలం వచ్చే నెల దీపావళి తర్వాత ఆదిలాబాద్లో దీన్ని మించిన డబల్ ఆటం బాంబు పేలబోతుంది వచ్చే నెల.
ఆ తర్వాత నవంబర్లో ఆ నవంబర్లో కాకతీయులని ఓడించినటువంటి సమ్మక్క సారలమ్మ సాక్షిగా మేడారంలో దాదాపు ఐదు లక్షల మందితోటి అణుబాంబు పేలబోతుంది. ఇంకా మీరు నివేదికలు ఇవ్వకుండా కాలయాపన చేస్తే రాష్ట్రం మొత్తం పది లక్షల మంది ఆదివాసీలు చలో రాజ్భవన్ హైదరాబాద్ కు తరలివేయడానికి సిద్ధమైంది కార్యాచరణ. అప్పటికి మీరు వినకపోతే, మీకు వినపడకపోతే ఢిల్లీకి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, మధ్యప్రదేశ్ కోటి మంది ఆదివాసీలు ఢిల్లీకి దండెత్తి రాబోతున్నారు, ధర్మయుద్ధం ప్రకటించబోతుంది. కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉండండి. ఎప్పుడు ఎప్పుడు ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు వచ్చినా ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీలో భాగస్వాములైనటువంటి సంఘాలు అందరూ సమాలోచన చేసుకొని పిలుపునిచ్చినప్పుడు మీరు కదలాలి తప్ప ఎవరు పడితే వారు పిలిపిస్తే మాత్రం ఇక్కడ కదలకండి. మీరు మీ మీ పనులు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ ఆదిలాబాద్ సమావేశానికి ఆదిలాబాద్లో కలుసుకుందాం తెలియజేసుకుంటూ, మరి సమయం లేదని క్షమించ కోరుకుంటూ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, జై ఆదివాసీ.